సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం చిలకపాలెం నుండి Rajam మధ్యలో ఉన్న ప్లేస్ని చూపెట్టుకుంటూ వెళ్తున్నాము. So part one, part two, part three కూడా చూసాము. ఇప్పుడు పార్ట్ ఫోర్లో మనం ఉన్నాము. సో చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క మధ్యలో ఉన్నటువంటి ఏరియాలు అంటే చిలకపాలెం నుంచి మన Rajam వెళ్తుంటే ఏ విధంగా ఉన్నాయి అని మనం ఏరియాలను చూస్తున్నాం కాబట్టి మీరు చూడండి. సో ఇది ఒక అద్భుతమైనటువంటి జర్నీ చెబుతున్నాను కదండి. మీరు కొత్తగా వచ్చిన వారి కోసమే చెబుతున్నాను, పాత వారికి తెలుసు. మన అఖండ భారతదేశ యాత్ర చేస్తున్నాము. మన యొక్క ఎయిమ్ ఏంటంటే భారతదేశ భూభాగాన్ని మొత్తం తిరిపి మరి పక్కన ఉన్నటువంటి అక్కడ సంస్కృతిని సాంప్రదాయాన్ని చూపెడుతూ మరి ఆ ఏరియాని చూపెట్టాలనేది ప్రతి ఏరియాని కూడా మీ ఏరియాని కూడా వస్తానండి. ఇది మన యొక్క మరి ఈ ఛానల్ యొక్క మరి ఎయిమ్ అది. సో కాబట్టి మీరు కొత్తగా వచ్చిన వారు పాత వీడియోలన్నీ చూడండి. మరి part one, part two, part three కూడా మరి మీకు ఉంటాయి కాబట్టి చూడండి. అదేవిధంగా శ్రీకాకుళంలో ఉన్నటువంటి మరి ఆ సిటీలో ఉన్నటువంటి రోడ్లు, అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రభావాలు, ప్రాంతాలు అన్ని చూపెట్టని చూడండి. అదేవిధంగా విశాఖపట్నం సిటీ మొత్తం చూపెట్టాను, చుట్టుపక్కల ప్రాంతాలు చూపెట్టాను, రోడ్ల ద్వారా వెళ్తూ మరి చూపెట్టడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఆ వీడియోలన్నీ కూడా చూస్తే మన భారతదేశ మరి పటంలో ఉన్నటువంటి ఆ మ్యాప్ అంతా కూడా మన వీడియోలో మీకు కనపడుతూ ఉంటుంది. సో ఒక హిస్టారికల్గా మన భారతదేశ మరి భూభాగాన్ని అంతా నేను తీసి మరి మన జనరేషన్ జనరేషన్కి మనం చనిపోయినా కూడా వాళ్ళు కనిపించేటట్టు నేను మరి చేస్తున్నాను. ఇది ఒక హిస్టారికల్గా మిగిలిపోతుంది. ఎందుకంటే ఎక్కడో చిన్న చిన్న పార్ట్లుగా కాకుండా మరి మొత్తం అంతా కవర్ చేస్తున్నానండి. చూసారు కదా, ఈరోజు మనము రా ఈ యొక్క చిలకపాలెం నుంచి Rajam వెళ్తున్నటువంటి విలేజ్ని కూడా చూపెడతాను మీకు, సిటీని చూపెడతాను, పట్టణాలు చూపెడతాను, పల్లెటూళ్ళు చూపెడతాను, అన్నీ చూపెడతాను. అక్కడ రోడ్ల ద్వారా ఎంతవరకు వెళ్ళగలుగుతామో అన్ని ప్లేసులు చూపెడతాను. ముఖ్యమైన కొన్ని ప్రాంతాలు కూడా ఉంటాయి కూడా అప్పుడప్పుడు దిగి చూపెడతా ఉంటాను. సో కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మీరు ఈ యొక్క మీ పిల్లలకు కూడా ఈ విజ్ఞానాన్ని పంచొచ్చు. ఎందుకంటే భారతదేశాన్ని చూడాలంటే మరి చాలా ఖర్చు అవుతుంది, అదేవిధంగా చాలా రోజులు పడుతుంది. కాబట్టి మరి మీకు ఖర్చు లేకుండా మీరు మరి ఏ విధమైనటువంటి టైం వేస్ట్ కాకుండా ప్రతిరోజు కొత్త వీడియోలు మీకు చూపెడుతుంటాను. సో ఒక టెన్ మినిట్స్ మాత్రమే ఉంటుంది మన వీడియో, పార్ట్ పార్ట్ల కింద చూపెడతాను. మీకు టైం ఉన్నప్పుడల్లా కూడా మరి ఈ వీడియోలు చూస్తూ మీరు ఆనందించండి. ఆహ్లాదకరంగా ఉండే ప్రదేశాలను కూడా నేను తీసుకెళ్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ యొక్క విలేజ్ల్లో ఏ విధంగా జర్నీ చేస్తుంటే ఏమనిపిస్తుందో మరి మీరు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ యొక్క కొత్త కొత్త ప్లేసులు నాకు కొత్త, మీకు కొత్త. సో సాగిరి అంటండి, ఇది సాగిరి అనే ఏరియాలోకి మనం వచ్చాం. అంటే ఇంతకుముందు సాగిరిని చూడలేదు కదా, నేనైతే చూడలేదు, మీరు చూసారేమో కామెంట్ చేయండి.
సో చూడని వ్యక్తులకి చూపెడుతున్నాను. ఇది ప్రతిదీ చూడదగ్గదండి. భూప్రపంచంలో ప్రతిదీ కూడా చూడదగ్గ ప్లేస్లే. ఏయో కొన్ని సెలెక్ట్ చేసిన చూసేస్తే ఎన్నిసార్లు చూస్తారు, మిగతాది ఎవరు చూస్తారు, ఎవరు చూపెడతారు మీకు? కాబట్టి మీకోసం నేను ఉన్నాను. ప్రతి భూభాగాన్ని చూపెడతాను, మీ మీరున్న ఏరియాని చూపెడతాను. ప్రతిదీ కామెంట్ చేయండి. మీ ఏ ఏ ఏరియాలో ఉన్నారో చూడండి, చెప్పండి నాకు. మీకు ఆ ఏరియాని మీకు మరలా మన వీడియోలో బంధిద్దాం. మరి ఇది తరతరాల ఉండిపోతుంది. మరొకప్పుడు మరి చెప్తున్నాం కదా, ప్రతి వీడియో చెప్తుంటాను. మనము హిస్టరీలో మరి ఒక్క వ్యక్తుల గురించి చదువుకున్నాం కానీ మనం చూడలేకపోయాము. ఇప్పుడు ఈ హిస్టరీ అంటే రెండు వేల ఇరవై ఐదు మరి సెప్టెంబర్ నెలలో భారతదేశం ఏ విధంగా ఉన్నదో, చిలకపాలెం నుంచి Rajam రూట్ ఏ విధంగా ఉన్నదో అనేది తరతరాలను ఉండిపోతుందండి. మన పిల్లల పిల్లల పిల్లలందరూ కూడా మరి ఈ విధంగా ఉండేటప్పుడు అని చూపెడుతుంటారు. చూస్తున్నారు లేదు అప్పుడప్పుడు నువ్వు మన ఫేస్బుక్లోను లేకపోతే యూట్యూబ్లోను ఇంకో వంద సంవత్సరాల క్రితం ఉన్న హైదరాబాదు, వెయ్యి వంద సంవత్సరాల క్రితం ఉన్న విశాఖపట్నం అని చెప్తుంటారు. అలాగే మనం ఈ వీడియో రూపంలో కూడా కొన్ని సంవత్సరాలకు, వంద సంవత్సరాలకి ఈ విధంగా ఉండేది అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. సో నా కోసం అయితే మరి నా తరతరాలు చూస్తా, ఎందుకంటే మా తాత చూడు ఎలా ఉన్నాడు అనుకుంటారు. సో అంటే మా నేను ఆ పిల్లల్ని చూడకపోవచ్చు, కానీ వాళ్ళ జనరేషన్లో ఉన్న నేను మా తాత మా ముత్తాత అని చెప్పుకుని గర్వపడే రోజులు కూడా వస్తాయి. అప్పటికి నేను ఉండను. కాబట్టి మరి ఈ విధంగా కొన్ని గుర్తులను మన పూర్వీకులు ఎలా ఉంచారో మనం కూడా మన భారతదేశాన్ని అంచెంచులు అంతే ప్రతి ఇంచు ఇంచు చూపెట్టుకుంటూ నేను వెళ్తాను. మరి మీరందరూ కూడా నాకు ఎంకరేజ్ చేయండి. చూస్తున్న ప్రతి వ్యూవర్ కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. దానివలన ఏంటంటే యూట్యూబ్ మరి మొత్తం ఎక్కువ మందికి ప్రమోట్ చేస్తుంది. అలా చేయటం వలన మీరు మొత్తం చూడటం వల్ల ఎక్కువ మందికి ప్రమోట్ చేస్తుంది. మరి మన యొక్క భారతదేశంలో ఈ చరిత్రని, ఈ భారతదేశంలో ఉన్న ఈ రూట్లని ఇవన్నీ కూడా మరి మనం చూపెట్టడానికి అవకాశం ఉంటుందండి. ఇది ఒక ఎలాగంటే ఒక హిస్టరీ అండి. ఎలాగంటే మనది ఎలాగా సాగుతూ ఉంటుంది. సాగుతూ ఉన్నప్పుడు మనకు కొత్త కొత్త వాళ్ళకి ఇవన్నీ చూడని వాళ్ళకి చూస్తూనే ఉంటారు. సో కాబట్టి మీ పిల్లలకు చూపెట్టండి, మీ మనవాళ్ళకు చూపెట్టండి, మీరు చూడండి, మీ కొలీగ్స్ కూడా చూపెట్టండి. ఎందుకంటే మీరు ఇంత లాంగ్లో వచ్చి మీరు ఇవన్నీ చూడలేరు. సో నేను తిరుగుతున్నాను. So Indian Telugu car traveller నా కళ్ళ ద్వారా, నా కారు ద్వారా ఈ యొక్క భారతదేశ అఖండ భారతదేశ యాత్రను చూపెట్టాలని నేను అనుకుంటున్నాను. మీరు పూర్తిగా వీడియోని చూస్తేనే నాకు ఎంకరేజ్మెంటు, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ఎంకరేజ్మెంటు. మరి మీ ఫ్రెండ్స్ని అందరినీ కూడా మరి పరిచయం చేసి సబ్స్క్రైబ్ చేయితే మోర్ ఎంకరేజ్మెంట్ అవుతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మనము మరికొంత దూరం వచ్చాము. సో ప్రతిరోజు కూడా ఇదే విధంగా మీకు వీడియోలు వస్తాయి. మరొకసారి కొత్త వారికి చెప్తున్నాను, ఈరోజు మరి నాలుగో పార్ట్ ఫోర్ వెళ్తుంది, కానీ ముందు part one, part two, part three ఉన్నాయి, అవి కూడా చూడండి. అదేవిధంగా పాత ప్రతి పాత వీడియోలు ఉన్నాయండి, విశాఖపట్నం అంతా తీసింది, అవన్నీ కూడా చూడండి. చాలా మీకు విశాఖపట్నం అంతా తిరిగినట్టు ఉంటుంది. కొన్ని రోజులకి నన్ను ఫాలో అవుతున్న నా నా యొక్క మరి సబ్స్క్రైబర్ అందరికీ కూడా భూభా మన భారత భూభాగాన్ని అంతా చూపించడం జరుగుతుంది. ఇది ఎంత టైం తీసుకుంటామో తెలియదు, కానీ మ్యాక్సిమం మాత్రం నేను ఇదే పని మీద నేను తిరుగుతున్నా కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అంతే అనేక మందిని మరి సబ్స్క్రైబ్ చేయించి నాకు ఎంకరేజ్ చేస్తారని మరి నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ప్రకృతి ఒడిలో మనం ప్రయాణం చేస్తున్నాము. ఎలాగుందో మీరు తెలియపరచండి. సో ఇక మీ నాకైతే నచ్చింది, మరి మీకు కూడా నచ్చిందనే మరి నేను అనుకుంటున్నాను. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీ మీ ఊరున్న ఏరియా ఎక్కడ ఉన్నది, ఏ స్టేట్లో ఉన్నది, ఏ జిల్లాలో ఉన్నది, ఏ మండలం ఉన్నది, ఏ విలేజ్ అన్నీ కూడా నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. నేను రాసుకుంటాను, ప్రతి ఒక్కరిని నేను రాసుకుని మరి ఆ ఏరియాలని మరి మ్యాక్సిమం నేను మొదటగా కవర్ చేస్తాను. ఇండియా అంతా కూడా కవర్ చేస్తానండి, ఏది విడిచిపెట్టను. సో మీరు కామెంట్ చేయటం వల్ల ఎక్కువ మందికి యూట్యూబ్ మరి ఈ యొక్క నోటిఫికేషన్లు పంపడానికి మరి ఉంటుంది, దాన్ని కూడా గమనించగలరు. ఎక్కువ మంది మరి ఈ విధంగా మరి చూస్తుంటే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, మరొక కొత్త ఏరియాలకు వచ్చాం మనం. ప్రతి క్షణము ప్రతి క్షణ క్షణము కొత్త ఏరియాని చూస్తామండి, ఎందుకంటే ఈ కారు వెళ్తా ఉంటే కొత్త ఏరియా వస్తున్నట్టే కదా. కాబట్టి మీరు వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూస్తూనే ఉండాలి. చూస్తుంటే మీకు కొత్త కొత్త ప్లేస్లే కనపడతాయి, కొత్త కొత్త సంస్కృతే కనపడుతుంది. చూసారా, ఇక్కడ అలా జర్నీలు అంటే ట్రావెల్స్ నడుతున్నాయి, కార్లు వెళ్తున్నాయి, చిన్న చిన్న మినీ వ్యాన్లు వెళ్తున్నాయి, అక్కడక్కడ మనుషులు కనపడుతున్నారు. ఈ విధంగా ఉంది ఇక్కడ జన ఇక్కడ జీవన విధానం అంతా పీస్ఫుల్గా ఉన్నదండి, చాలా పీస్ఫుల్గా ఉన్నది, ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా ఉన్నది. అంటే సిటీలు ఎలా ఉంటాయి, విలేజ్ ఎలా ఉంటాయి, పక్కా పల్లెటూళ్ళు ఎలా ఉంటాయి, పట్టణాలు ఎలా ఉంటాయి అనేది మీరు డిఫరెన్స్ తెలుసుకోవచ్చు. చూసారు, ఇక్కడ గమనించారు లేదో, ఎక్కువ ఈ యొక్క గోట్ అంటే మేకలను పెంచుతున్నారండి ఇక్కడ. అంటే ప్రతి ఒక్కరు ఇక్కడ జీవన విధానంలో అవి ఒకటి భాగం అయిపోయినాయి. అంటే వాళ్ళ జీవన విధానం అంటే వాళ్ళకి డబ్బు సంపాదించి పెట్టేవి ఆ గోట్ ఫార్మింగ్ మాట. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ నడిచే వెళ్తారండి. ఎంత దూరం నడిచి వెళ్తారంటే చాలా దూరం రోజంతా నడుస్తూనే ఉంటారు. అంటే ఎంత హెల్త్ అండి. సో ఒక కొత్త ఏరియా అంతకాపల్లికి వచ్చామండి, ఇది కొత్త విలేజ్.
అంతకాపల్లి. సో అంతకాపల్లిలో నుంచి మనం జర్నీ చేస్తున్నాము. సో ఎలా ఉందో మీరు అంతకాపల్లి మీరు కామెంట్ చేయండి. అంతకాపల్లి ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా, ఇక్కడ ఒక బ్రిడ్జి ఉన్నదండి, చాలా దారుణంగా ఉన్నది, ఒకసారి చూడండి. మరి ఎందుకంటే ఎప్పుడు పటక్కమని కూలిపోతుంది అన్నట్టు ఉన్నదని భయపడుతూ నేను జర్నీ చేస్తాను. ఇక్కడ ఉన్న ప్రజలు గమనించగలరు. దాని మీద మరి మన ప్రభుత్వానికి విన్నపం చేయండి, నేను కూడా చేస్తున్నాను. సో అటువంటి మరి ముందుగా గమనించి మరి ఇంకొక రూటు ఆల్టర్నేటివ్గా ఇస్తే మరి ఇబ్బంది ఉండదని నా ఉద్దేశం. సో చాలా బాగా రోడ్లు అయితే మంచి బాగా వేశారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఉన్నటువంటి ఏరియాని చూడండి ఏ విధంగా ఉన్నదో చూస్తున్నారు కదా. ఇది విలేజ్లో ఒక అద్భుతమైన ప్రమాణం ప్రయాణం. చూస్తున్నారు, లారీలు వెళ్తున్నాయి, అదేవిధంగా కార్లు వెళ్తున్నాయి, ఆటో సర్వీస్ ఉన్నది, బస్సు సర్వీస్ కూడా ఉన్నదండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనం చిలకపాలెం నుంచి Rajamకి వెళ్తుంటే మరి ఉన్నటువంటి రూట్లండి. ఈ దగ్గర దగ్గర మనం చిలక మన Rajamకి దగ్గర కంటే మనము ఇప్పుడు వస్తున్నాము. చూడండి ఏ విధంగా ఈ ఏరియాలు ఉన్నాయనేది మీరు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ ప్రయాణాన్ని మనం ముగిస్తున్నాము. మరి నెక్స్ట్ వీడియోలో మిగతా విషయాలు మాట్లాడదాము. Indian Telugu car traveller me G V Rao signing off. Thank you.